హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి చింతకాయ షేర్మేన్ కర్రీ. సో ఇది చాలా బాగుంటుంది and most famous. So first ఎలా అనేది రెసిపీ చూసేయండి. మిక్సీ జార్ తీసుకొని జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్న ఆనియన్ వేసి కొంచెం కచ్చాపిచ్చగా పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ చింతకాయల్ని వేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న చింతకాయలను కూడా అందులో యాడ్ చేసుకుని ప్యూర్ పేస్ట్ కింద ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకుని దాన్ని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను ఇంతకు ముందు వీడియో చేశాను, అది షేర్మెన్ ఫ్రై. దాంట్లో క్లీనింగ్ అనేది ఎలా చేయాలనేది నేను యాడ్ చేశాను, ఇందులో యాడ్ చేయలేదు. చూడలేని వాళ్ళు ఉంటే తప్పకుండా వీడియోని కూడా చూడండి. సో క్లీన్ చేసి పెట్టుకున్న షేర్మెన్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని అందులో యాడ్ చేసుకోవాలి. మీ తీసుకునే షేర్మెన్ క్వాంటిటీకి మీరు పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. నేను తీసుకున్న దానికి నేను ప్రిపేర్ చేసుకున్నాను. సో అలాగే పులుపు కూడా చాలామంది తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చింతకాయలు మీకు తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. తర్వాత కొంచెం పసుపు, కారం కూడా నా టేస్ట్కి తగ్గట్టుగా నేను వేసుకున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. నెక్స్ట్ సాల్ట్, తర్వాత ఆయిల్. ఇప్పుడు ఎలా అయితే కలుపుతున్నామో అలానే మీరు కలుపుకోవాలి, ఎందుకంటే అంతా కూడా మసాలా అంతా కూడా మిక్స్ అయ్యేలాగా మనం కలుపుకోవాలి. గరిటె అనేది యూజ్ చేయం, ఎండింగ్ వరకు కూడా ఇందులో గరిటె అనేది పెట్టాం కాబట్టి. సో ఇప్పుడే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ అలాగే మీ ఇంట్లో గరం మసాలా కానీ మీకు ఏమన్నా పర్సనల్గా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ కానీ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలానే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ నేను చూపిస్తున్న విధంగా మీరు కలుపుకోవాలి. ఎలా అయితే నేను బాగా కలిపి ఎలా చేత్తో వత్తానో సేమ్ అలానే మీరు అంతా కూడా వత్తుకొని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకున్న ఒక 2 మినిట్స్ చూసిన తర్వాత అప్పుడు మనం మూత పెట్టాలి. ఎప్పుడు కూడా ఈ కర్రీ సిమ్లోనే ఉంచాలి, హైలో మాత్రం పెట్టకూడదు, ఎందుకంటే గరిటె అనేది యూజ్ చేయం కాబట్టి అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, కర్రీ ఇలా అయినప్పటికీ స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే అంతే. ఎంతో ఫేమస్ చింతకాయ షేర్మెన్ కర్రీ రెడీ అయిపోయింది. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని మొదటగా చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతే వీడియో. బాయ్.